నా వైపు నుండి మాజీ బీసీ కమిషన్ చైర్మన్ గా ప్రభుత్వానికి మనవి చేసేది ఇవాళ ఒకటే ఏంటంటే, ఇవాళ గౌరవ హైకోర్టులో చర్చోపచర్చలు, వాదోపవాదాలు 42% రిజర్వేషన్ల విషయంలో జరిగినప్పుడు ఒకవైపు చట్టంలో 50% అనే సీలింగ్ ఉన్నది, మళ్ళీ మీరు ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ 9 ద్వారా ఆ సీలింగ్ని ఎత్తివేసినాం, మేము 50% దాటి 42% రిజర్వేషన్లకు పోతున్నాం అనేటువంటి మాట చెప్పారు. ఇది ఒక కాంట్రడిక్షన్. తర్వాత కమిషన్లు చట్టబద్ధంగా నియామకం చేయలేదనేటువంటిది మరొక కాంట్రడిక్షన్. అంతేకాకుండా నివేదికలన్నీ కూడా గోప్యంగా ఉన్నాయి, మీకు పబ్లిక్ డొమైన్లో పెట్టలేదు, ప్రజాభిప్రాయ సేకరణ చేయలేదనేటువంటిది మరొక ఆబ్జెక్షన్. కాబట్టి ఇవాళ ఒక చట్టపరమైనటువంటి ప్రక్రియ చేస్తున్నప్పుడు 50% దాటాలన్నప్పుడు తొలిసారిగా దేశంలో విద్యా ఉద్యోగ రంగంలో తమిళనాడులో రిజర్వేషన్లు ఉన్నాయి, కానీ రాజకీయ రంగంలో స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్లు ఇవ్వబోతున్నటువంటి ఏకైక ప్రభుత్వంగా ఇవాళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం నిలబడుతున్నప్పుడు మీరు అన్ని కూడా చట్టబద్ధమైనటువంటి ఆలోచనతో ముందుకు పోవాలి. కమిషన్ ఆఫ్ ఎంక్వైరీస్ యాక్ట్ కావచ్చు, 340 ఆర్టికల్ కావచ్చు, ఈ విధమైనటువంటి యాక్ట్లను ఇంపోజ్ చేసుకుంటూ చట్టబద్ధమైనటువంటి కమిషన్లను వేసి అనాలిసిస్ చేసి నిపుణులతో కూడినటువంటి సంస్థల ద్వారా ఈ యొక్క మొత్తం సమాచారాన్ని సమగ్ర రూపంలో తీసుకొచ్చి మాకు ప్రత్యేకమైన పరిస్థితులు ఉన్నాయి, 50% దాటడానికి ప్రత్యేకమైన పరిస్థితులు ఈ రాష్ట్రంలో ఉన్నాయని చెప్పాల్సినటువంటి రాష్ట్ర ప్రభుత్వం అందులో వైఫల్యం చెందింది. ఈ విషయాలన్నీ కూడా నేను ఎప్పటికప్పుడు ఒక బీసీ కమిషన్ మాజీ చైర్మన్ గా, ఆనాడు డెడికేటెడ్ కమిషన్ చైర్మన్ గా నేను ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయినా. ఈ విషయాలు ఇవాళ హైకోర్టులో కూడా అడగడం జరిగింది. కాబట్టి ఒక వ్యక్తిగానో లేకపోతే ఒక మాజీ చైర్మన్ గానో నేను చెప్పినాడు మీరు పెడచెవిన పెట్టింది, కానీ ఇవాళ హైకోర్టుకు మీరు ఏం సమాధానం ఇస్తారు? హైకోర్టు కూడా సమాధానం ఇవ్వలేని పరిస్థితి మీకు ఎందుకు వచ్చింది? మీరు అన్ని ధర్మంగానే వేరు కదా, అన్ని చట్ట ప్రకారమే వేరు కదా, మీరు సిపెక్ సర్వే చేసేది కదా, మీకు డెడికేటెడ్ కమిషన్ ఉన్నది కదా, మరి ఇవన్నీ ఉన్నప్పుడు ఎందుకు ఇబ్బంది కలిగింది? కాబట్టి మీరు చేసింది తప్పు. ఇవాళ 42% రిజర్వేషన్లు ఆగిపోవడానికి, ఇవాళ ఎన్నికలు ఆగిపోవడానికి, ఇవాళ 2 సంవత్సరాల నుంచి ఒక ఈ రాష్ట్రంలో రాజకీయ డ్రామా జరగడానికి రేవంత్ రెడ్డి ప్రభుత్వం కారణం కాదా? కాబట్టి రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలు మిమ్మల్ని కోరుతున్నది కేవలం 42% ఎట్లా నిలబెడతావు నిలబెట్టు, అధికారం నీ చేతిలో ఉన్నది. అన్ని పక్షాలు ఇవాళ మీ పక్షం మీ వైపు ఉన్నారు, అన్ని బీసీ సంఘాలు మీ వైపు ఉన్నారు. ఇవాళ బీహార్ మాదిరిగా సర్వే చేస్తున్నప్పుడు ఓ కేసు, సర్వే బయట పెట్టద్దని ఓ కేసు, తర్వాత చట్టం చేసినాక కేసు, ఆఖరి బీహార్లో కొట్టేయించారు. ఇవాళ ఎక్కడ ఎప్పుడు ఇవాళ ఎక్కడైనా ఇబ్బంది కలిగిందా? ఇవాళ మీరు తప్పులు చేశారు కాబట్టి ఇవాళ మీకు సంబంధించిన వాళ్ళు కోర్టుకు పోయి దాన్ని కొట్టేయించారు తప్ప ఇక్కడ ఉన్నటువంటి యావత్ బీసీ సమాజం, బలహీన వర్గాల సమాజం రాష్ట్ర ప్రభుత్వం పక్షాన ఉన్నది కదా. కాబట్టి ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం డ్రామాలు మానుకొని నిజాయితీగా, నిబద్ధతగా మీ యొక్క చిత్తశుద్ధిని ప్రదర్శించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇవాళ స్టే ఇవ్వడం అనేటువంటిది మీకు అవకాశం వచ్చింది. ఈ అవకాశంలో తప్పులన్నీ సరిదిద్ది చట్టబద్ధంగా ముందుకు పోండి. 42% బీసీలకు ఇవ్వండి. చరిత్రలో మొదటిసారి, తొలిసారిగా 42% బీసీలకు రిజర్వేషన్ ఇచ్చినటువంటి ప్రభుత్వంగా నిలబడండి. మేము సహకరిస్తాం, అందరం కూడా సహకారం ఇవ్వడానికి ఉంది. కానీ ఆ పార్టీ సహకరిస్తలేదు, ఈ పార్టీ ఇట్లా చేస్తుంది, మీ తప్పులు పెట్టుకొని గవర్నర్ గారిని, రాష్ట్రపతి గారినో భాజపానో అంటే ఉందండి. భాజపా ఏమన్నది? భారతీయ జనతా పార్టీ నీకు ఉభయ సభల్లో నీకు మద్దతు ఇచ్చినటువంటి విషయం ఇవ్వలేదా? ఏకగ్రీవంగా బిల్లు ఆమోదం కావడానికి ప్రయత్నం చేసిందా లేదా? కాబట్టి అనవసరంగా భారతీయ జనతా పార్టీ పైనో మరొక పార్టీ పైనో అవాకులు చెవాకులు పేరుతూ బట్టగాల్సి మీదేసి మీ తప్పిదాలను కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేయొద్దు. కాబట్టి డెడికేటెడ్ కమిషను, ఆ విధంగానే సుదర్శన్ రెడ్డి కమిషను కమిటీ, ఆ విధంగానే సిపెక్ సర్వే నివేదికలు పబ్లిక్ డొమైన్ లో పెట్టి ప్రజామోదంతో చట్ట సవరణలు చేసి మీరు ప్రజారంజకమైనటువంటి రీతిలో ముందుకు పోయి 42% రిజర్వేషన్లు స్థానిక సంస్థల్లో ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.